రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మధుర గాయకులు శ్రీ ఘంటసాల విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. ఘంటసాల మన మధ్య లేకున్నా వారి పాటల్లో వారు నిత్యం బ్రతికే ఉన్నారు. ఘంటసాలపైన వారి పాటలపైన మిక్కిలి మక్కువ గల రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ప్రతి నెల 1వ తారీఖున Tirupati లోని ఘంటసాల వెంకటేశ్వరరావు విగ్రహానికి పూలమాలలు సమర్పించి వారి పట్ల తమకు గల అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఉదయం ఘంటసాల విగ్రహాన్ని మొదట మంచినీటితో శుభ్రం చేసి అనంతరం పుష్పాలతో అలంకరించారు. ఈ సందర్భంగా ఘంటసాల అభిమాని R&B retired AE సుబ్రహ్మణ్యంను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల అభిమానులు సురేష్ స్వామి, టీచర్ తిరుమలయ్య, తొండమనాడు సుబ్రహ్మణ్యం రెడ్డి, ఆంజనేయులు, ఆదిస్వామి, చంద్రశేఖర్ రెడ్డి, పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
భాగంగా ఈరోజు కూడా ఘంటసాల విగ్రహానికి నీటితో శుద్ధి చేసి ఒక ఘంటసాల అభిమానిని సన్మానించుకోవడం, దానిలో భాగంగానే ఈరోజు ఘంటసాల గారి అభిమాని సుబ్రహ్మణ్యం గారు రిటైర్డ్ ఆర్ఎన్బిలో ఏఈగా ఉన్నారు. వారిని ఈరోజు సత్కరించుకుని సన్మానించాము. ఘంటసాల గారు పాటలంటే మిక్కిలి అభిమానం Tirupati లో ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆయన విగ్రహాన్ని చూస్తూ దినచర్య చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మన వెంకటేశ్వర స్వామి సేవలో ఆయన ఎన్నో పాటలు పాడారు. ఆయన ఈరోజు ప్రతి నెల 1వ తేదీ ఆయన్ని స్మరించుకోవడం, ఆయనకు పూలమాల వేయడం ఘంటసాల అభిమానులు మాకెంతో ఇష్టంగా ఉన్నది. ఆయన పాటలు వింటుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.